అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక స్ఫూర్తిదాయకమైన కథ గురించి మాట్లాడుకుందాం. మనందరిలో దాగి ఉన్న ఒక శక్తి గురించి, మన విలువ గురించి చెప్పే కథ ఇది. కథ పేరు మట్టిలో దాగిన వజ్రం. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. అసలు ఈ కథ మొత్తం ఒకే ఒక్క ప్రశ్న చుట్టూ తిరుగుతుంది. అదేంటంటే, ఓ మామూలు రాయి ఎంతో విలువైన వజ్రంగా అసలు ఎలా మారుతుంది? ఈ ప్రశ్నను మనసులో పెట్టుకుని కథలోకి వెళ్దాం. మన కథలో హీరో పేరు అనిల్. కాని అతని మీద ఓ ముద్ర వేశారు, సగటు అని, అంటే యావరేజ్ అన్నమాట. ఆ మాటే అతన్ని ఓ చట్రంలో బంధించేసింది. ఒక్కసారి ఊహించండి ఆ భారం ఎలా ముటుందో. చిన్నప్పట్నుంచి అంతే. అనిల్ ఏం చేసినా, అది చదువైనా ఆటలైనా, అందరూ అతన్ని ఓ యావరేజ్ అబ్బాయిగానే చూసేవాళ్లు. ఓకే, పర్లేదులే అనేవాళ్లే తప్ప అద్భుతం అని ఎప్పుడూ అనలేదు. చుట్టూ ఉన్నవాళ్లందరూ అనే మాటలు ఇవే: వీడింతే, వీడి లిమిట్ ఇంతే, దీనికి మించి ఏమీ సాధించలేడు, పాపం. విని విని ఆ మాటలే నిజమని నమ్మే పరిస్థితొచ్చేసింది. ఇలాంటి మాటలు ఎవరికైనా బాధ కలిగిస్తాయి కదా. అనిల్ మనసు కూడా గాయపడింది. అయినా సరే, ఎక్కడో ఒక మూల ఒక చిన్న ఆశ, ఏదైనా అవకాశం వస్తే తను కూడా ఏదైనా సాధించగలననే ఒక చిన్న ఆశ మాత్రం మిగిలే ఉంది. సరిగ్గా ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ వస్తుంది. అనిల్ జీవితంలోకి వాళ్ల తాతయ్య వస్తారు. ఆయన రాకతో అనిల్ కథ పూర్తిగా మారిపోబోతోంది. ఇక తనలో తానే కుమిలిపోవడం ఆపి ఒకరోజు తాతయ్య దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకున్నాడు. తాతయ్య, నేను ఏది చేసినా ఎవ్వరూ మెచ్చుకోవట్లేదు, నా వల్ల ఏదీ కాదేమో అనిపిస్తోంది అని తన నిస్సహాయతను బయటపెట్టాడు. తాతయ్యే ఏమీ మాట్లాడలేదు. సమాధానం మాటల్లో కాదు, చేతల్లో చూపిద్దామనుకున్నారు. అనిల్ని తీసుకుని ఓ పొలానికి వెళ్లారు. అక్కడ మట్టిలో పడి ఉన్న ఓ మామూలు రాయిని తీసి అనిల్ చేతిలో పెట్టారు. అయితే తాతయ్య ఏం చెప్పాలనుకుంటున్నారో దాని సారాంశం ఒక్కటే: హిడెన్ పొటెన్షియల్. అంటే మనలో దాగి ఉన్న సామర్థ్యం. పైకి కనిపించేదే నిజం కాదు, దాన్ని చూడటానికి సరైన దృష్టి కావాలన్నమాట. సరే, తాతయ్య చెప్పినట్టే అనిల్ ఆ రాయిని తీసుకుని ఓ నగల దుకాణానికి వెళ్ళాడు. అక్కడ ఆ యజమాని దాన్ని చేతిలోకి తీసుకుని లైట్ వెలుతుర్లో పెట్టి అటూ ఇటూ తిప్పుతూ చూస్తున్నప్పుడు అనిల్ గుండె దడదడలాడుతోంది. అప్పుడొచ్చింది అసలైన షాక్. ఆ దుకాణం యజమాని ఏమన్నాడో తెలుసా? అరే, ఇది వజ్రపు ముక్కలా ఉందే, అమ్మేస్తానంటే పదివేల రూపాయలిస్తా అన్నాడు. మట్టిలో పడి ఉన్న రాయికి పదివేలా? అనిల్ ఆశ్చర్యపోయాడు. పదివేల రూపాయలు! ఎవరూ పట్టించుకొని మట్టి కొట్టుకుపోయిన ఒక సాధారణ రాయి విలువ. ఆ క్షణం అనిల్ ప్రపంచమే మారిపోయింది. అది కేవలం డబ్బే కాదు, తన మీద తనకి నమ్మకాన్నిచ్చిన ఒక సంఖ్య. ఆ రాయి కథ అనిల్కి తన కథలాగే అనిపించింది. ఇప్పుడు తన తాతయ్య నేర్పిన పాఠాన్ని తన జీవితానికి అప్లై చేసుకునే టైమొచ్చింది. తనని తాను ఒక వజ్రంగా మార్చుకునే ప్రయాణం మొదలయ్యింది.
తాతయ్య చెప్పిన ఈ మాటలు అనిల్ మనసులో బలంగా నాటుకుపోయాయి. ప్రపంచం నిన్ను రాయిలా చూడొచ్చు, కాని నువ్వు నిన్ను వజ్రంలా చూసుకోవాలి. అప్పుడు చూడు, ప్రపంచం కూడా అదే చూస్తుంది. ఇది అతనికొక మంత్రంలా పనిచేసింది. ఆ నమ్మకంతోనే అనిల్ ఒక చిన్న జ్యూస్ కార్నర్ మొదలుపెట్టాడు. కాని అనుకున్నంత సులువుగా జరగలేదు. మొదట్లో కస్టమర్లు లేరు. దానికి తోడు స్నేహితులు ఏడిపించడం. అయినా తాతయ్య మాటలు గుర్తొచ్చి వెనక్కి తగ్గలేదు. ఒకవైపు స్నేహితులు జ్యూస్ కొట్టు, ఏమైనా పెద్ద బిజినెస్సా అని హేళన చేస్తుంటే, మరోవైపు అనిల్ మనసులో మాత్రం వజ్రం అవ్వాలంటే టైం పడుతుంది అనే నమ్మకం బలంగా ఉంది. పట్టుదల ముందు ఎగతాళి ఎప్పుడూ ఓడిపోవాల్సిందే. ఇప్పుడు మనం అనిల్ విజయ్ ప్రస్థానంలోకి అడుగుపెడుతున్నాం. అతని నమ్మకం, అతని కష్టం ఎలాంటి ఫలితాలనిచ్చాయో చూద్దాం. చూస్తుండగానే కొన్ని నెలల్లోనే అతని జ్యూస్ షాప్ ఊరంతా ఫేమస్ అయిపోయింది. మంచి టేస్ట్, నిజాయితీ అని పేరొచ్చింది. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి ఆ ఊరిలోనే ఎక్కువ సంపాదించే వ్యాపారిగా ఎదిగాడు. చూశారా, ఒకప్పుడు యావరేజ్ అన్నవాళ్లే ఇప్పుడు అతన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఒక చిన్న జ్యూస్ కార్నర్తో మొదలైన ప్రయాణం ఇప్పుడు మూడు బ్రాంచులుగా విస్తరించింది. ఇది కేవలం వ్యాపార విస్తరణ కాదు, అతని నమ్మకానికి దక్కిన విజయం. అంతేకాదు, ఇప్పుడు తన దగ్గర ఇరవై మంది పనిచేస్తున్నారు. అంటే తాను ఎదగడమే కాదు, తన చుట్టూ ఉన్నవాళ్లను కూడా పైకి తీసుకొస్తున్నాడు. సరే, ఈ మొత్తం కథ నుంచి మనం నేర్చుకోవలసిన అస్సలైన పాఠమేంటి, అసలు సందేశమేంటి? ఒకసారి అతన్ని వెక్కిరించిన పాత స్నేహితులే వచ్చి ఎలా సక్సెస్ అయ్యావు అని అడిగారు. అప్పుడు అనిల్ చెప్పిన సమాధానం ఇది: నన్ను రాయిలా చూసిన వాళ్ల వల్ల నేను ఎదగలేదు. నాలో ఉన్న వజ్రాన్ని నేను చూడగలిగాను కాబట్టే ఎదిగాను. ఈ కథ మనకు చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తోంది. ఒకరి విలువను పక్కవాళ్ల మాటలతో కాదు, వారిపై వారికి ఉన్న నమ్మకంతోనే నిర్ణయించుకోవాలి. ఈ కథ ఇక్కడితో ముగిసింది. కాని మనందరిలో ఒక ప్రశ్నను వదిలి వెళ్తోంది. ప్రతి ఒక్కరిలోనూ మట్టిలో దాగి ఉన్న ఒక వజ్రముంటుంది. దాన్ని గుర్తించి సానబెట్టడమే మన పని. అసలు పాయింట్ ఏంటంటే, మనలో దాగి ఉన్న ఆ వజ్రాన్ని మనం చూడగలుగుతున్నామా లేదా?